పత్తి పూత రాలుతుందన్నా.
పూత రాలుతుందా?
మొత్తం మొగ్గలన్నీ రాలుతున్నాయి ఎక్కువ.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో పత్తి పంటలో మనల్ని చాలామంది రైతులు కాల్ చేసి ఏమడుగుతున్నారంటే, పత్తి పంటలో ఈ పూత గూడ అనేది ఎక్కువగా రాలిపోతుందని చాలామంది రైతులు అయితే మనల్ని అడగడం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ సమస్య రావడానికి గల కారణాలు ఏంటో తెలుసుకున్నట్లయితే, సో ఇన్ని రోజులు అనేది మనకు బెట్ట వాతావరణం అనేది ఉండేది. సో ఇప్పుడు సడన్గా మనకు అన్ని ఏరియాల్లోనూ వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఈ విధంగా వాతావరణం వడదుడుకుల వల్ల మనకు ఈ విధంగా పూత రాలే అవకాశం ఉంటుంది. సో ఇంకో ప్రధాన సమస్య ఏంటంటే, మనకు పత్తి పంటలో మనకు ఈ సూక్ష్మ పోషకాల లోపం ఏర్పడడం వల్ల కూడా మనకు పూత కూడా అనేది వచ్చిన పూత అనేది మొత్తం రాలిపోయే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా మనకు జింకు, బోరాన్, మెగ్నీషియం ఇలాంటి సూక్ష్మ పోషకాల లోపం వల్ల కూడా ఎక్కువగా రాలే అవకాశం ఉంటుంది. పసుపు రంగులోకి పూత అనేది మారి ఈ విధంగా కిందికి రాలిపోవడం జరుగుతుంది. సో దీనికి మనం ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే తెలియజేస్తాను ఒక కాంబినేషన్లో అయితే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. సో నేను మీ నుంచి కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. సో తప్పకుండా అయితే చేయగలరు. సో వీడియోలోకి అయితే వెళ్ళినట్లయితే మనకు ఈ పత్తి పంటలో మనకు ఇన్ని రోజులు అనేది మనకు వర్షాలు అనేది లేక మొక్కలు అనేది బెట్ట వాతావరణం అనేది ఉండేది. సో ఇప్పుడు వర్షం పడడం వల్ల మనకు వాతావరణం మారడం వల్ల ఈ వచ్చిన పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. సో ఆ విధంగా రాలిన పూత అనేది మనం ఏ విధంగా అయినా కూడా దాన్ని రాలేదాన్ని నివారించలేము. సో ఉన్న పూతని రాలిపోకోకుండా ఎలాంటి మందులు వాడుకోవాలో తెలుసుకున్నట్లయితే మనకు ఈ mahathi eco tech వాళ్ళది nanogold అనేది మనకు మంచిగా పనిచేయడం జరుగుతుంది. కేవలం ఇది ఒక సూక్ష్మ పోషకాలు అనేది మాత్రమే ఇందులో ఉండడం జరుగుతుంది. సూక్ష్మ పోషకాల లోపం వల్ల మనకి ఏమైనా పూత రాలు సమస్య ఉందనుకుంటే దీన్ని వాడుకోవడం వల్ల 100% అయితే నివారణ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చి మనము ఒక ఎకరానికి ఒక లీటర్ అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో వచ్చి మనకు దాదాపుగా 15 రకాల సూక్ష్మ పోషకాలు అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. So zinc, boron, magnesium, calcium, iron, అలాగే మనకు ప్రధానంగా పత్తిలో బోరాన్ లోపం వల్ల కూడా మనకు పూత రాలే అవకాశం ఉంటుంది. సో బోరాన్ అనేది కూడా ఇందులో ఉంటుంది. సో 13 రకాల సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో ఉంటాయి. అలాగే మనకు అదనంగా ఇందులో వచ్చి మనకు ఫాస్ఫరస్, పొటాష్ అనేది కూడా ఇందులో మిక్స్ అయ్యి ఉండడం జరుగుతుంది నానో గోల్డ్లో వచ్చి. సో ఈ ఫాస్ఫరస్, పొటాష్ అనేది కూడా మనకు పూత దశలో చాలా అవసరం. ఈ ఎన్పికే సంబంధించింది కూడా మనకి ఇందులో ఉండడం జరుగుతుంది. ప్రధానంగా అయితే మనం ఏదైనా ఎక్కడైనా ఒక ప్రోడక్ట్ తీసుకోవాలి సూక్ష్మ పోషకాలు అంటే ప్రధానంగా మనకు ఈ సూక్ష్మ పోషకాలది ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది ఏదైనా కూడా ఒక ప్రోడక్ట్. దాంతోపాటు మనకు ఎన్పికే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ అయినా ఏదైనా 13-0-45 అలాంటివి కూడా తీసుకోవాల్సి అవసరం ఉంటుంది. సో ఆ విధంగా రెండు రెండు తీసుకోవాల్సిన అవసరం లేదు. తక్కువ ధరలోనే మనకు ఈ nanogold అనేది లభిస్తుంది. ఈ ఇందులో లిక్విడ్ రూపంలో, నానో లిక్విడ్ రూపంలో అయితే ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని కాంబినేషన్లో అయితే మనము ఈ పూత ఎక్కువగా రావడానికి అలాగే వచ్చిన పూత రాలిపోకోకుండా ఉండడానికి ఈ గోద్రేజ్ అగ్రోవెట్ వాళ్ళది మనకు ఆర్డినో అనేది దొరుకుతుంది. సో ఇందులో వచ్చి మనకు మెఫికిట్ క్లోరైడ్ అనేది మనకు 5% ఏఎస్ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది nanogold కాంబినేషన్లో అయితే దీన్ని వాడుకోండి, మీకు మంచిగా అధికంగా పూత రావడానికి అలాగే మనకు వచ్చిన పూత అనేది రాలిపోకుండా ఉండడానికి దీన్ని అయితే మంచిగా పనిచేయడం జరుగుతుంది. సో ఈ విధంగా పూత రాలుస్తుంది అన్న రైతులు ఎవరైనా పొలాల్లో ఈ సమస్య ఉంటే ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో అయితే మీకు ఒక స్ప్రేయింగ్ అయితే చేసి చూడండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో వీటిని సింగిల్గా కూడా స్ప్రేయింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో మనం ఏదైనా దోమకు సంబంధించింది కానీ పురుగు సమస్య ఉంటే పురుగుకు సంబంధించి కూడా దీని కాంబినేషన్లో అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనకు ఈ nanogold అనేది కూడా మనకు చాలా మంచి ప్రోడక్ట్ అండి. సో ఇది మనకు సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో అధిక మోతాదులో ఉంటాయి. అలాగే మనకు తక్కువ ధరలోనే లభిస్తుంది. ఒక లీటర్ వచ్చి మనకు దాదాపుగా 500 రూపాయలకైతే లభిస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను, వాళ్ళకి కాల్ చేసి మీరు ఆర్డర్ అయితే మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత ఆర్డర్ అయితే పెట్టండి. మీకు ఏ ఏరియాలో అయినా ఆంధ్ర కానీ తెలంగాణ రైతులకు కూడా వీళ్ళు పంపించడం జరుగుతుంది. సో ఒకసారి మీరు వాడి చూడండి, అది మనకు మంచి ఫలితం అయితే అందిస్తుంది. ఎందుకంటే ఇది ఒక ఏదైనా ఇతర ఇతర ప్రోడక్ట్లు కాదండి, ఇది ఒక సూక్ష్మ పోషకాలని మొక్కకు సూక్ష్మ పోషకాలని అందించే ప్రోడక్ట్. సో తప్పకుండా అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీరు ఒక 2 ఎకరాలు సాగు చేస్తుంటే మీకు ఒక ఎకరానికి దీన్ని వాడి చూడండి, మీకు ఏ విధంగా రిజల్ట్ ఉండేది అనేది కూడా అర్థమవుతుంది. సో మంచి ఫలితం అయితే ఉంటుందండి. పూత గూడ అనేది రాలిపోతే మనకు దిగుబడి అనేది గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు దోమకు సంబంధించి స్ప్రే చేస్తే దోమకు సంబంధించిన దాంట్లో అయినా కూడా దీన్ని కలుపుకోవచ్చు. లేకపోతే పురుగుకు సంబంధించింది స్ప్రే చేస్తే పురుగుకు సంబంధించిన దాని గురించి కూడా దాంట్లో కూడా మనం దీన్ని కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో నేనైతే వాడడం జరిగింది. ఈ ప్రోడక్ట్ అనేది కూడా మనకు మంచి ఫలితం అయితే అందించడం జరిగింది. సో వర్షాధారంగా సాగు చేస్తున్న పత్తిలో అయితే దాన్ని మనం వాడడం జరిగింది. సో దాని రిజల్ట్ అనేది కూడా మీకు ముందు ముందు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.